Telangana క్యాబినెట్లో ఒక్కొక్కరిది ఒక్కో శైలి. అయితే మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబుది మాత్రం ప్రత్యేకం. దుద్దిళ్ల శ్రీపాదరావు వారసుడిగా రాజకీయాల్లోకి వచ్చిన Sridhar Babu తనకంటూ మంచి ఇమేజ్ను సొంతం చేసుకున్నారు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఆయన ఇమేజ్ను చెడగొడుతుంది. వివాదాస్పద నిర్ణయాలు, ఘటనలపై ఆయనతో మాట్లాడిస్తుంది. క్లీన్ ఇమేజ్ను సొంతం చేసుకున్న ఆయనను ట్రబుల్ షూటర్గా వినియోగించుకుంటుంది. ఈ క్రమంలో ఆయన నోటి నుంచి వస్తున్న మాటలు వివాదాస్పదమవుతున్నాయి. ఆయనకు వివాదాస్పదుడిగా చిత్రీకరించే ప్రయత్నాలు జరుగుతున్నాయి. అయితే దీనిని ఆయన గమనిస్తున్నారో లేదో చూడాలి. ఇలానే దూకుడుగా కొనసాగితే ఆయనకు నష్టం తప్పదని అనుచరులు తెగ బాధపడుతున్నారు. శ్రీపాదరావు నక్సలైట్ల దాడిలో మరణించడంతో ఆయన తనయుడు Sridhar Babu చిన్న వయసులోనే రాజకీయాల్లోకి వచ్చారు. వరుసగా మూడు పర్యాయాలు ఎమ్మెల్యేగా పనిచేసి మంచి గుర్తింపు తీసుకొచ్చారు. తండ్రి వారసుడిగా రాజకీయాల్లోకి వచ్చిన ఆయన స్వంతంగా బలమైన నేతగా ఎదిగారు. రెండు వేల తొమ్మిదిలో మూడవసారి విజయం సాధించగానే ఆయనకు వైఎస్ రాజశేఖర రెడ్డి క్యాబినెట్లో మంత్రిగా అవకాశం లభించింది. తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి హయాంలోనూ మంత్రిగా పనిచేశారు. బీఆర్ఎస్ హయాంలో IT మినిస్టర్గా కేటీఆర్ తనదైన ముద్ర వేశారు. తెలంగాణ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓటమి తర్వాత ప్రజల్లో ఎక్కువగా చర్చ జరిగిన టాపిక్స్ లో నెక్స్ట్ IT minister ఎవరన్నది ఒకటి. ఇక ప్రముఖంగా చాలా మంది పేర్లు వినిపించినా మొదటి నుంచి అంతా దుద్దిళ్ల శ్రీధర్ బాబుకే ఈ శాఖ కేటాయిస్తారని విశ్లేషకులు అభిప్రాయపడ్డారు. కేటీఆర్ స్థానాన్ని ఆయన రీప్లేస్ చేస్తేనే బాగుంటుందన్న కామెంట్స్ IT ఉద్యోగుల నుంచి కూడా వినిపించింది. చివరికి అందరూ ఊహించిందే జరిగింది. దుద్దిళ్ల శ్రీధర్ బాబుకు IT పరిశ్రమలు, శాసనసభ వ్యవహారాల శాఖలు అప్పగించింది కాంగ్రెస్ హైకమాండ్. ఎవరు అవునన్నా కాదన్నా Sridhar Babu వ్యక్తిత్వాన్ని, రాజకీయ నాయకుడిగా మిగిలిన వారిని భిన్నంగా ఆయన శైలి ఉంటుంది. వివాదాస్పద అంశాలకు, తీవ్రమైన ఆరోపణలకు దూరంగా ఉంటారు. రాజకీయ ప్రత్యర్థులు సైతం ఆయన్ను ఒక్క మాటనే ముందు కాస్త ఆలోచించి మాట్లాడే పరిస్థితి. అలాంటి Sridhar Babu తాజాగా చేసిన వ్యాఖ్యలు ఆయన స్థాయికి ఏమాత్రం సూట్ అయ్యేలా లేవన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఆదివారం మాదాపూర్లోని ఒక స్టార్ హోటల్లో సిఎల్పి నిర్వహించిన టీపీసీసీ అధ్యక్షుడి సన్మాన కార్యక్రమంలో పార్టీ నేతలంతా పాల్గొనడం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడడం తెలిసిందే. ఈ కార్యక్రమానికి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అమెరికా పర్యటనలో ఉన్న కారణంగా హాజరు కాలేదు. మంత్రి సీతక్క వ్యక్తిగత కారణాలతో రాలేదు. ఖమ్మం జిల్లాకు చెందిన ఒకరిద్దరు ఎమ్మెల్యేలు మినహా మిగిలిన వారంతా హాజరయ్యారు. వీరితో పాటు ఇటీవల బీఆర్ఎస్ పార్టీ నుంచి ఫిరాయింపులకు పాల్పడిన శేరిలింగంపల్లి ఎమ్మెల్యే Arekapudi Gandhiతో పాటు మొదట్లోనే బీఆర్ఎస్ నుంచి బయటికి వచ్చిన పోచారం శ్రీనివాసరెడ్డి, కడియం శ్రీహరి లాంటి వారు సైతం హాజరయ్యారు. సిఎల్పి సమావేశానికి గాంధీ హాజరు కాకపోవడంపై మంత్రి Sridhar Babu మీడియాను ప్రశ్నించినప్పుడు ఆయన సిఎల్పి భేటీలో పాల్గొన్నట్లుగా మీరు చూశారా అని ప్రశ్నించారు. తాము నిర్వహించిన సమావేశం శేర్లింగంపల్లి నియోజకవర్గంలో జరగడంతో స్థానిక ఎమ్మెల్యే గాంధీ ముఖ్యమంత్రి రేవంత్ను కలిసేందుకు వచ్చారన్నారు. గతంలో కేసీఆర్ ముఖ్యమంత్రి హోదాలో సిద్దిపేటకు వెళితే హరీష్ రావు వెళ్లి కలవలేదా అంటూ సంబంధం లేని వ్యాఖ్యలు చేసి పలుచనయ్యారు. మిగిలిన నేతల సంగతి ఓకే, కానీ తనకంటూ ఒక మార్కు ఉన్న Sridhar Babu నుంచి ఈ తరహా వ్యాఖ్యలు ఊహించలేదన్న అభిప్రాయం పలువురు నుంచి వినిపిస్తుండడం గమనార్హం.